హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో కొబ్బరి పచ్చడిని కొంచెం డిఫరెంట్గా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. డిఫరెంట్గానే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరితో చట్నీని చాలామంది చేసుకుంటారు కదా, కానీ దానివల్ల వచ్చే ఆరోగ్య ప్రయోజనాలు చాలామందికి తెలియకపోవచ్చండి. అందుకే మనం ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరిలో ఉండే ఆరోగ్య ప్రయోజనాలు కూడా తెలుసుకొని మనం చట్నీని స్టార్ట్ చేద్దాము. పచ్చి కొబ్బరిలో copper, iron, magnesium, manganese, phosphorus, potassium, selenium, zinc, vitamin B1, B5, B9 ఇలా చాలా విటమిన్లు ఉన్నాయండి. అలాగే మినరల్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. పచ్చి కొబ్బరిలో పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల మన జీర్ణ ప్రక్రియ కూడా వేగవంతంగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఈ పచ్చి కొబ్బరి తీసుకోవడం వల్ల మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అలాగే థైరాయిడ్ సమస్య రాకుండా అడ్డుకుంటుంది. మెదడు చురుగ్గా పనిచేయడానికి బాగా పనిచేస్తుంది. అలాగే పిల్లలకి పచ్చి కొబ్బరి బెల్లంతో చేసిన పదార్థాలు తినిపిస్తే రక్తహీనత సమస్య రాదు. అలాగే చిన్న వయసు నుండే ఎముకలు, కండరాలు పటిష్టంగా ఉండాలంటే పిల్లలకి పచ్చి కొబ్బరి బెల్లంతో చేసిన పదార్థాలు ఎక్కువగా పెట్టాలి. అంతేకాకుండా స్కిన్, హెయిర్ కూడా ఆరోగ్యంగా ఉండాలి అంటే పచ్చి కొబ్బరిని మన ఆహారంలో భాగంగా చేసుకోవాలి. అంతేకాకుండా డయాబెటీస్ ఉన్నవాళ్ళు చాలామంది కూడా పచ్చి కొబ్బరి తినరు కదండి. పచ్చి కొబ్బరి డయాబెటీస్ ఉన్నవాళ్ళు తీసుకోవడం వల్ల వాళ్ళ షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయండి. చూసారా ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో పచ్చి కొబ్బరిలో. ఇప్పుడు ఈ కొబ్బరితో మనం చట్నీని ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుండ్లు వేసుకున్నానండి. ఆ దానిలోనే మనం ఒక 6 పచ్చిమిర్చి కూడా తుంచుకొని వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోవాలండి. నేను వేరుశనగ గుండ్లు ఎందుకు వేస్తున్నానంటే, వేరుశనగ గుండ్లు వేయడం వల్ల మనకి చట్నీలో కొంచెం గ్రేవీ లాగా వస్తుందన్నమాట. అంటే మనం ఓన్లీ కొబ్బరితోనే చేస్తే మనకి వాటరీగా అనిపిస్తుంది. అట్లా లేకుండా గ్రేవీ స్ట్రక్చర్ లాగా రావాలంటే కంపల్సరీగా కొంచెం మనం వేరుశనగ గుండ్లు వేసుకుంటేనే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక పావించు వరకు నేను అల్లం ముక్క తీసుకొని క్లీన్ చేసుకొని ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే దీంట్లోనే ఒక 4 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేస్తున్నానండి. మీకు కావాలంటే తోలు తీసేసి వేసుకోండి, నేనైతే తీయలేదు. అలాగే కొబ్బరి చిప్ప ఒకటి మొత్తం వేస్తున్నాను కట్ చేసుకొని సన్నగా.
వీటిని కూడా నేను వేయించుకుంటున్నానండి. అంటే కొబ్బరి బాగా వేగవలసిన అవసరం లేదు, కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుంది. దాంట్లో కొంచెం 2 రెమ్మలు చింతపండు కూడా వేసుకొని కొంచెం అలా తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకొని అన్నీ మనం వేయించుకున్నవి కొబ్బరి ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోవాలండి మొత్తం. దీనిలో కొద్దిగా రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేస్తున్నాను, కళ్ళుప్పుని. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆపుకుంటూ కొంచెం వాటర్ యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గిన్నెలోకి తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని కొంచెం 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మినప్పప్పు ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపట్లాడుతూ ఉంటాయి కదండి, ఈ టైంలో మనం ఎండుమిర్చి 2 తుంచుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసేసుకొని తాలింపుని వేగిపోయింది కదా, ఇప్పుడు దీన్ని మనం ముందుగా తయారు చేసుకున్న చట్నీలోకి తాలింపు పెట్టేసేసుకుందాం, పోసేసుకోవాలి. అంతే. చూసారా, రెండే రెండు నిమిషాల్లో చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి కొబ్బరి చట్నీ. కొబ్బరి చట్నీ ఇడ్లీ, దోశ, వడలు కానీ దేనిలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. రుచి కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి.